వైయస్ఆర్సీపీ నంద్యాల జిల్లా అధ్యక్షులు పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ కార్యక్రమం నిర్వహించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ వైయస్ఆర్సీపీ చేపట్టిన ప్రజా ఉద్యమంలో భాగంగా కాటసాని గారి ఇంటి దగ్గర నుంచి కల్లూరు తహసీల్దార్ గారి కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి డిప్యూటీ తహసీల్దార్ గారికి పాణ్యం మాజీ శాసనసభ్యులు మరియు నంద్యాల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడారు.
ఈ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయకూడదు అనేది ఉద్దేశము. అమరావతికి లక్ష కోట్లు ఖర్చు పెడుతున్నారు, దాంట్లో ఐదు వేల కోట్లు ఇచ్చేస్తే మొత్తం మెడికల్ కాలేజీలు తయారైపోతాయి. ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ లక్ష కోట్లలో ఫైవ్ పర్సెంట్.